హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. H R twenty six B N six double seven two vehicle, రెండు వేల పదకొండు November registration, first owner vehicle. ప్రస్తుతం అయితే ఇది ఢిల్లీలో ఉంది. సెవెంటీ వన్ థౌజండ్ రికార్డ్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. స్టీరింగ్లో ఆడియోమెంట్ కంట్రోల్ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. ప్రజెంట్ అయితే ఎలాంటి వర్క్ నీడ్ ఏం లేదు. టై టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. వెనకాల పార్కింగ్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. నీట్ కండిషన్లో ఉంది. ప్రస్తుతం అయితే ఇది ఢిల్లీలో ఓనర్ వెహికల్ అంటే చూసుకోవచ్చు. ఇట్లా ఆ పెద్ద అపార్ట్మెంట్లో ఉంటారో అలాగే తీసుకొచ్చి అయితే వీడియో ఇస్తున్నా. డైరెక్ట్ ఓనర్ వెహికల్ అయితే వెంకడం జరిగింది. మనమైతే చూడడం జరిగింది. వెనకాల రియర్ డిఫాగర్ ఉంటుంది. గ్లాస్ అండ్ ఒరిజినల్ ఉన్నాయి. ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి. చూసుకోవచ్చు, ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. చిన్న ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ ఒక డోర్కి అయితే చిన్నగా అయితే స్క్రాచ్ అవుతుంది తప్ప ఎక్కడో బండికి అయితే రిమార్క్ లేదు. అది కూడా మనం టెప్లాన్ వేసుకుని సరిపోతుంది. ఆ, ధర వచ్చేసి మనకి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ మనకు పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఓకే, ఇది ఫుల్ వీడియో వస్తుంది. ఫుల్ వీడియోలో చూసి తీసుకోండి. ఇది జస్ట్ షార్ట్ వీడియోనే. ఫుల్ వీడియోలో మీకు టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, బండి లోపల ఇంటీరియర్ కూడా. Thank you for watching Delhi Car Siddipet. Please like, share, subscribe అండి.